om namah shivaya. kartika masanలో వచ్చే కార్తీక సోమవారం గురించి అందరికీ తెలుసు. కానీ ఇదే కార్తీక మాసంలో koti somavaram అని ఒకటి వస్తుందని, అదెంతో ప్రత్యేకమైనదని, ఆ రోజు చేసే పూజ, దీపారాధన, దానం కోటి రెట్ల ఫలితాన్నిస్తుందని మనలో చాలామందికి తెలియదు. ఒక్క koti somavaram రోజు చేసే పూజ, దీపారాధన, ఉపవాసం, దానం కోటి సోమవారాలు చేసే పూజా ఫలితాన్ని ఇస్తుందని పండితులు చెబుతున్నారు. kartika masanలో శ్రవణ నక్షత్రంతో కలిసి వచ్చే రోజునే koti somavaram అని అంటారు. అది ఈ అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తేదీన అంటే బుధవారం రోజు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు మొదలవుతుంది. అది అక్టోబర్ ముప్పైవ తేదీ గురువారం రోజు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాలకు ముగుస్తుంది. అయితే శ్రవణ నక్షత్రం సూర్యోదయంతో కలిసి ఉన్నందున అక్టోబర్ ముప్పైవ తేదీన అంటే గురువారం రోజు koti somavaram వస్తుందని మనకు తెలుస్తోంది. కాబట్టి ఆ రోజు అంటే అక్టోబర్ ముప్పైవ తేదీ గురువారం రోజు చేసే పూజ, దీపారాధన, ఉపవాసం, దానం కోటి రెట్ల ఫలితాన్నిస్తుంది. కాబట్టి ఆ రోజు ప్రత్యేకంగా పూజలు చేయండి. మీకు అంతా మంచే జరుగుతుంది. శివకేశవుల అనుగ్రహం.